గాజువాక వడ్లపూడి పవన్ సాయి ఆసుపత్రిలో అచ్యుతాపురం సెజ్ బాధితులకు చెక్కులు అందజేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. ఈ సందర్భంగా హోం మినిస్టర్ అనిత మాట్లాడుతూ బాధితులకు పూర్తిగా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యధికంగా గాయపడిన వారికి యాభై లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి పాతిక లక్షలు ప్రకటించడం జరిగిందని, ప్రకటించిన ఇరవై నాలుగు గంటలు ముగియకుండానే బాధితులకు చెక్ రూపంలో కాకుండా నేరుగా అకౌంట్లో వేసి పేపర్లు తీసుకొచ్చి ఇవ్వడం జరిగిందని అన్నారు. గతంలో లాగా రాజకీయాలకు అతీతంగా చెక్కుల రూపంలో ఇవ్వకుండా నేరుగా అకౌంట్లో వేయడం జరిగిందని తెలిపారు. మృతి చెందిన వారికి కోటి రూపాయలు అందజేశామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో బాధితులకు అండగా ఉన్నామని అన్నారు. ఆసుపత్రిలో బాధితుల కుటుంబాలతో మాట్లాడి వారిని ఓదార్చారు. అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
డ్యామేజ్ తర్వాత టూ నెంబర్స్ వాళ్ళు డిశ్చార్జ్ వెళ్ళిపోతున్నారు. లోపల ప్రజెంట్ ఇక్కడ ఎయిట్ మెంబర్స్. వెంటనే మనకి లైన్ ప్రకారం ఇంకా అందరూ వచ్చేస్తున్నారు.
ఎన్ని గంటలకి?
అరౌండ్ త్రీ థర్టీ ఫోర్ అవుతుంది మేడం. ప్రతి ఒక్కరు అలాగే వాళ్ళు ఫుల్ బర్నింగ్స్ తోటి ప్రతి ఒక్కరు వచ్చేస్తారు.
ఈ ఏరియాలో కొంచెం ఎమర్జెన్సీగా వీళ్ళు రెస్పాండ్ అవుతారు.
మ్మ్.
యాక్సిడెంట్స్.
ఫాస్ట్ ఫాస్ట్ అందరూ వచ్చేస్తారు. అందరినీ ఇమీడియట్గా మాకున్న బ్లడ్ డిస్ట్రిక్ట్ twenty numbers. So total thirty members staff ఉన్నారు. అందరూ ఇమీడియట్గా బ్లాంకెట్ వేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేస్లో పెట్టేసి స్టాఫ్ అందరూ కూర్చొని basic first aid two and half hours close చేస్తాం madam. Two and half hours first aid అయిన తర్వాత ఏవైతే మేజర్ ఉన్నాయో వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత
ఎంతమంది స్టాఫ్ వర్క్ చేస్తున్నారు
ఇక్కడ మేడం టోటల్గా వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు ఈ యొక్క బ్రాంచ్.
అంతా కలిపి స్టాఫ్ అంతా? Doctors
Total around visiting consultation doctors twenty five numbers ఉన్నారు. Doctors around eleven to twelve members in this days.
All specialist ఉన్నారు.
Yes, this is one head injury madam, కంప్లీట్గా అయింది. ఇది మేము ఇమీడియట్గా సర్జరీ చేసి స్టోన్స్ అన్ని లోపల ఇన్సైడ్ స్టోన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ గ్లాస్ బ్రేక్స్ అవన్నీ రిమూవ్ చేసాం. ఈ పేషెంట్స్ని ఎంఆర్ఐ స్కాన్ చేసాం. చేస్తే ఇంకా చిన్న చిన్న పార్టికల్స్ అన్ని చిన్న చిన్న ఉన్నాయి లైక్ ఇసుక శాంపిల్స్ కదా, అవి రేపు ఏం చేస్తామంటే రేపు ఒకసారి మళ్ళీ ఆపరేషన్ దగ్గర తీసుకెళ్ళి జస్ట్ ఫ్లష్ చేసి చూస్తాం అనమాట. వచ్చేస్తే ఓకే, లేకపోతే తర్వాత మెల్లమెల్లగా అవి డ్రెస్సింగ్లో బయటకు వచ్చేస్తాయి.
డ్రెస్సింగ్లో వచ్చేస్తాయి
వచ్చేస్తాయి.
ఇది యాక్సిడెంట్ నాకు చూసిన తర్వాత ఆ సిచ్యువేషన్ లో.
యాక్చువల్గా నైన్టీ నెంబర్స్ ఇన్ ఎంటర్ అయ్యారు మేడం. టూ నెంబర్స్ ఇమీడియట్గా అక్కడ బయట బ్రాడ్ డెత్ అయ్యారు మేడం. మాకున్నది ఒకే ఒక అంబులెన్స్. ఇమీడియట్గా వన్ అంబులెన్స్ ఉంది కాబట్టి ఏం చేయాలి తెలియక పక్కన ఇంకో అంబులెన్స్ తీసుకుని టూ నెంబర్స్ని ఇమీడియట్గా మళ్ళీ అనకాపల్లి పెట్టారు.
రిమైనింగ్ నైన్టీన్ నెంబర్స్ కూడా షిఫ్ట్ చేయడానికి మా దగ్గర ఉండేది కూడా ఒక అంబులెన్స్. ఏం చేయాలో తెలియక ఆ టైంలో మా దగ్గర ఉన్న కార్స్, టాటా మ్యాజిక్ వెహికల్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఎవరైతే ఈ ఎటువంటి బోన్ ఇంజరీస్ లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ టాటా మ్యాజిక్ ఇక్కడ షిఫ్ట్ చేస్తాం. అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు. నైట్ అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ అలా వచ్చారు. డాక్టర్ మిస్టర్ మిస్ జాహ్నవి గారు వచ్చారు. వచ్చేస్తేనేమో ఆవిడ ఫిఫ్టీ పర్సెంట్ బర్నింగ్ ఎవరైతే ఉన్నారో థర్టీ పర్సెంట్ బర్నింగ్ ఇద్దరిని కూడా ఏం చేశారంటే మెడికల్ పంపించాము.
ఎవరైతే గాయపడిన వారు, తీవ్రంగా గాయపడిన వాళ్ళకి యాభై లక్షల రూపాయలు, స్వల్పంగా గాయపడిన వాళ్ళకి పాతిక లక్షల రూపాయలు నిన్ననే అనౌన్స్ చేశారు. ఇరవై నాలుగు గంటలు కాకముందే వాళ్ళందరికీ కూడా అకౌంట్స్లో క్రెడిట్ అయినాయి. ఈరోజు చెక్స్ తీసుకొచ్చి మేము ఇచ్చి మళ్ళీ వాళ్ళ బ్యాంకుల చుట్టూ తిరిగే పరిస్థితి కూడా లేదు. కేవలం చెక్స్ చెక్లు కాకుండా డైరెక్ట్గా అకౌంట్లకే మేము ఆర్టీజీఎస్ కూడా చేయడం జరిగింది. అది కూడా వాటికి సంబంధించిన కన్ఫర్మేషన్ ఫామ్స్ కూడా ఇప్పుడు తీసుకొచ్చి వాళ్ళందరికీ ఇచ్చి ఒకసారి రీచెక్ చేసుకున్నాం మేము కూడా. విషయం ఏంటంటే ఏదో ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వచ్చి ఏదో రాజకీయంగా మాట్లాడే పరిస్థితి కాదు. ఈరోజు ప్రజలకి జవాబుదారీతనం ఉండాలనే కాన్సెప్ట్లోనే ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇమీడియట్గా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఆ తర్వాత నేను కానీ మేమందరం కూడా స్పాట్లోకి వెళ్ళి రాత్రి అంతా కూడా నిన్న ఈవినింగ్ వరకు కూడా అదే స్పాట్లో మేము ఉండి సహాయ చర్యలు తీసుకో తీసుకోవడం సహాయక చర్యలు చేయడంతో పాటు వాళ్ళకి ఏదైతే కాంపన్సేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇన్ టైంలో అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అదే విషయం చెప్పడానికి చెప్తాను.
మేడం, కొంతమంది తిరిగి కళ్ళు చూడాలని చెప్పేసి బాధితులు.
ఎస్ ఎస్ ఇప్పుడు చెప్పారు. విషయం ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి డైరెక్ట్గా వెళ్ళిపోయారు. సో ఇక్కడ మాకు ఐడెంటిఫికేషన్ విషయంలో అది అది నోటిఫై అవ్వలేదు. సో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నారు. ఆపరేషన్ చేయించుకుని మళ్ళీ మెడికవర్కి వచ్చారు. మెడికవర్ నుంచి ఇక్కడికి వచ్చారు. అసలు టెక్నికల్గా అతని పొజిషన్ ఏంటంటే ఆల్రెడీ ఒకరు ఆపరేషన్ చేశారు, ఒక ప్రోటోకాల్ నడుస్తుంది, మెడిసిన్ ప్రోటోకాల్ నడుస్తుంది. సో మళ్ళీ తిరిగి ఎలా చేయాలనేది డాక్టర్స్ కూడా చూస్తున్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకుంటాం.
Before yesterday twenty one Atchutapuram జరిగిన ప్రమాదంలో అచ్యుతాపురంలో Pavan hospital unit four branch ఉంది. ఆ- ఆ బ్రాంచ్కి around ninety numbers people patients ఇమీడియట్గా హాస్పిటల్ రావడం జరిగింది. ఆ నైంటీ నెంబర్స్ పేషెంట్స్ కూడా అందరూ కూడా బ్లీడింగ్ తోటి, బర్నింగ్ తోటి, ఆ, విపరీతమైన మంటతోటి ఫేస్ అంతా కూడా ఆయింట్మెంట్ పూసుకొని హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్లో నైంటీ నెంబర్స్ కూడా మేము టోటల్ థర్టీ నెంబర్స్ స్టాఫ్ ఉన్నాము అచ్యుతాపురం బ్రాంచ్లో. ఆ థర్టీ నెంబర్ స్టాఫ్ కూడా ఇమీడియట్గా అందరం కూడా నైంటీ నెంబర్స్ పీపుల్స్కి టూ అండ్ హాఫ్ అవర్స్లో టోటల్ కంప్లీట్ ఫస్ట్ ఎయిడ్ పూర్తి చేయడం జరిగింది. ఈ టూ అండ్ హాఫ్ అవర్స్లో మైనర్గా ఉన్న, సబ్ మైనర్గా ఉన్న ఇంజురీ కేసు ఏవైతే ఉన్నాయో అవి అచ్యుతాపురం హాస్పిటల్లో పెట్టడం జరిగింది. రిమైనింగ్ ఉన్నటువంటి ట్వెల్వ్ నెంబర్స్ పేషెంట్స్ని గాజువాక సరౌండింగ్ దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ అచ్చు- గాజువాక వడ్లపూడి బ్రాంచ్కి తీసుకురావడం జరిగింది. ఈ వడ్లపూడి బ్రాంచ్లో టూ నెంబర్స్ వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. రిమైనింగ్ టూ నెంబర్స్ కొంచెం అబౌవ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ బర్నింగ్ ఒక పర్సన్కి ఉంది. Patient name is Jagadeeswararao, second name is Demudu, thirty percent burning ఉంది. వాళ్ళకి మెడికవర్ షిఫ్ట్ చేయమని చెప్పారు మిస్ జాహ్నవి గారు, కలెక్టర్ గారు. వెంటనే షిఫ్ట్ చేసాం మెడికవర్కి. రిమైనింగ్ ఎయిట్ పీపుల్స్ని ఇక్కడే ఉంచాం. ఎయిట్ పీపుల్స్లో త్రీ మేజర్ కేసెస్ ఉన్నాయి. త్రీ మేజర్ కేసెస్ One major case twenty percent burning ఉంది. వన్ మేజర్ కేస్ హెడ్ కంప్లీట్గా గ్లాసు బ్రేక్ అయ్యి కంప్లీట్గా లోపలికి అన్నీ వెళ్ళిపోయాయి. అవన్నీ రిమూవ్ సర్జరీ చేసి surgery around three and half hours చేశాము. డాక్టర్ విక్రమ్ గారు చేశారు సర్జరీ. సర్జరీ చేసి సర్జరీ మొత్తం ఆ గ్లాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేయడం జరిగింది. రిమూవ్ చేసిన తర్వాత వాళ్ళని ఐసీయూలో షిఫ్ట్ చేసి ఐసీయూలో వన్ డే స్టే తర్వాత ఎంఆర్ఐ స్కాన్ చేయడం జరిగింది. ఎంఆర్ఐ స్కాన్ రిపోర్ట్స్ అన్ని బ్రెయిన్ పరంగా బాగానే ఉంది. రిమైనింగ్ కేసు బర్నింగ్ కేసును ఐసీయూలో ఉంచడం జరిగింది. ప్రజెంట్ అందరూ అవుట్ ఆఫ్ డేంజర్, బాగానే ఉన్నారు. రిమైనింగ్ ఫైవ్ పీపుల్స్ రూమ్స్లో ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. టైం టు టైం డాక్టర్స్ అందరూ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు బాగున్నారు.
ఇప్పుడు ఎలా ఉంది సార్ పరిస్థితి? ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న త్రీ నెంబర్స్ మేజర్ పేషెంట్స్ అందరూ కూడా బిఫోర్ ఎస్టర్డే ఎస్టర్డేతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్గా ఉన్నారు. పెయిన్ నుంచి చాలా సఫిషియెంట్గా బయటకు వచ్చారు.
ఇంకెంత టైం పడుతుంది సార్ కోలుకోవడానికి?
కోలుకోవడానికి అంటే ఈ మేజర్ కేసు అనేవి ఆఫ్టర్ టూ వీక్స్ మాత్రమే అసెస్ చేయగలము, ఇప్పుడు అసెస్ చేయలేము. ఈ టూ వీక్స్ కూడా ఏం చేస్తామంటే మెడికేషన్స్ మీద వెళ్తారు, మెడిసిన్స్ రన్ అవుతూ ఉంటాయి. After two weeks next step ఏముంది, ఎలా ఉంటుంది, ఇది కంప్లీట్ డ్రెస్సింగ్స్తో హీల్ అవుతుందా, నెక్స్ట్ ఇంకేమైనా స్కిన్ గ్రాఫ్టింగ్ అలాంటిది ఏమైనా చేయాల్సి ఉంటుంది ఏంటంటే అప్పుడు ఫైండింగ్ చేస్తారు. ఆల్రెడీ ప్లాస్టిక్ సర్జన్ చూస్తున్నారు, క్రిటికల్ కేర్ డాక్టర్స్ చూస్తున్నారు, జనరల్ ఫిజిషియన్ చూస్తున్నారు, ఆర్థోపెడిషన్ చూస్తున్నారు, జనరల్ సర్జన్ చూస్తున్నారు. At the same time back side ఉన్న ఫైవ్ నెంబర్స్ రూమ్స్లో ఉన్న ఫైవ్ నెంబర్స్ కూడా అవుట్ ఆఫ్ డేంజర్, అందరూ బాగున్నారు. అందరిలో ఒక టూ టు త్రీ నెంబర్స్ని వన్ ఆర్ టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తాము. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ తీసుకొని గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తారో దాని ప్రకారం మనం ఫాలో అవుతాము. అట్ the same time అంటే ఇంకా టూ కేసు కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో డిశ్చార్జ్ చేస్తాము. ఏవైతే మేజర్ కేసులు ఉన్నాయో అవన్నీ at least eight to ten days time పడుతుంది టైం పడుతుంది అవి చూసుకొని మేము
ఇప్పుడు మంత్రి గారు వచ్చాక ఆదేశాలు మీకు ఏమి ఇచ్చారు ఇప్పుడు ఏమైనా?
మంత్రిగా ఆదేశాలు ఏమి ఇచ్చారంటే చాలా బాగా చూసుకోవాలి పేషెంట్స్, పేషెంట్స్ దగ్గర నుంచి ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, అందరినీ ప్రాపర్ కేరింగ్ చెప్పండి, ప్రాపర్ డైట్ కేరింగ్ చెప్పండి, అటెండర్స్ కూడా ధైర్యం చెప్పండి, ప్రతి ఒక్కరికి ఎటువంటి కంగారు పడద్దు. సీఎం గారు వచ్చారు, సీఎం గారు మొత్తం అంతా మాకు చెప్పారు. ప్రతిదీ కూడా సీఎం గారు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారంగా మీరు అందరూ రన్ అవ్వాలి. పేషెంట్స్ మంచి కేరింగ్ చూసుకుంటున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు కాబట్టి ఇంకా మంచిగా చూసుకుని వాళ్ళు బాగా కోలుకునేలా చేయండి అని చెప్పేసి మా మంత్రి హోమ్ హోమ్ మినిస్టర్ గారు మేడం గారు మాకు ఆదేశాలు జారీ జారీ చేయడం జరిగింది. పేషెంట్స్ అందరూ ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్, ప్రజెంట్ బాగున్నారు. మేజర్గా ఉన్న కేసెస్ మాత్రం నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఇప్పుడు చెప్పము. Step by step step by step daily మనం ప్రోటోకాల్ ఐడియా ఉంటుంది.
Okay thank you.
Okay, thank you thank you.